Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Jr NTR పైన బూతులతో రెచ్చిపోయినటువంటి టీడీపీ ఎమ్మెల్యే, అయితే ఏమైంది, అసలు ఎందుకు రెచ్చిపోయారు, ఆ తర్వాత ఏం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుండి కూడా ఇక్కడ సినీ నటుడు Jr NTR పైన విమర్శలు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. తాజాగా ఉన్నటువంటి పరిణామాల ప్రకారంగా మనం చూసినట్లయితే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఈయన జూనియర్ ఎన్టీఆర్ను అత్యంత దారుణంగా దూషించడం, ఆ ఆడియో ఒకటి ఇప్పుడు బయటకు వచ్చి కొంత తీవ్ర కలకలాన్ని అయితే సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ ఆడియోలో ఎమ్మెల్యే దగ్గుబాటి ఎన్టీఆర్ని అనకూడనటువంటి మాటలు, ఒక ఎన్టీఆర్ గారి తల్లిని కించపరిచేటువంటి మాటలు అనడం జరిగింది. అంత బూత్ అనమాట అది అంటూ తిడుతూ ఆయన తాజా చిత్రం అలాగే వాటు షోకు సంబంధించి కూడా అనంతపురంలో నిలిపివేయాలని కూడా హెచ్చరించారు. అయితే ఈ ఘటనతో Jr NTR అభిమానులు తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఒక ప్రజాప్రతినిధి ఇంత అసభ్యకరమైనటువంటి భాషలో వాడడం దానిపైన నిరసన కూడా తెలుపుతున్నారు వాళ్ళు. ఎన్టీఆర్ సినిమా ప్రదర్శనను అడ్డుకోవడం పైన కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ విమర్శలు కేవలం వ్యక్తిగత ద్వేషం కాదని రాజకీయ కక్ష సాధింపులో భాగమనేసి కూడా అభిమానులు అయితే ఇక్కడ ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ నందమూరి కుటుంబానికి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి Jr NTR దూరంగా ఉంటున్నారని, ఏ పండగ కూడా హాజరు కావడం లేదనేసి కూడా ఒక ప్రచారం అయితే ఉంది. ఇటువంటి నేపథ్యంలో అధికార కూటమిలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే బహిరంగంగా ఎన్టీఆర్ పైన ఇలా అసభ్యకరంగా మాట్లాడడం కొంత ఆసక్తిగా మారింది. అభిమానుల్లో కొంత ఆవేశానికి కూడా గురవుతున్నారు. కూటమి ప్రభుత్వం అండదండలతోనే ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ ఇంత ధైర్యంగా రెచ్చిపోతున్నారంటూ కూడా Jr NTR గారి అభిమానులు అయితే ఇక్కడ ఆరోపిస్తున్నారు. ఈ ఘటన పైన ఎమ్మెల్యే వివరణ కూడా ఇచ్చారు. Jr NTR తాను దూషించ అంటే దూషించాననే ఆరోపణలు ఆయన ఖండించడం కూడా జరిగింది. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఆడియో కాల్ తనది కాదనేసి కూడా ఆయన స్పష్టం చేశారు. ఇది రాజకీయ కుట్రలో భాగమని కూడా ఆరోపించారు. గత పదహారు నెలలుగా అర్బన్ నియోజకవర్గంలో తనపైన కుట్ర జరుగుతుందనేసి కూడా ఆయన పేర్కొన్నారు. తాను మొదటి నుంచి కూడా నందమూరి కుటుంబ అభిమానిని కాబట్టి ఆడియో అబద్ధం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విషయం పైన ఇప్పటికి కూడా జిల్లా ఎస్పీ కూడా ఆయన ఫిర్యాదు చేశారని కూడా తెలుపుకొచ్చారు. ఈ వ్యవహారం రాజకీయంగాను అటు సినీ వర్గాల్లోనూ కూడా ఒక తీవ్ర చర్చకు దారి తీసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఎమ్మెల్యే పైన ఈ వ్యాఖ్యల పైన కూడా టీడీపీ అధిష్టానం ఎలా స్పందిస్తుంది, Jr NTR ఈ వ్యవహారాన్ని ఎలా ఆయన స్పందిస్తారనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వాడి నిజంగా అటువంటి పరిస్థితి ఇక్కడ వచ్చిందా, లేదు నిజంగానే ఎమ్మెల్యే గారు అన్నారా అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి దీనిపైన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇందులో ఆయన తప్పుందా లేదని ఎలా నిరూపించుకుంటారు? ఆయన అయితే బహిరంగంగానే చెప్తున్నారు, నేను ఆ ఆడియో నాది కాదు, నేను కూడా నందమూరి కుటుంబానికి సంబంధించినటువంటి అభిమాని అని కూడా చెప్పుకొస్తున్నారు ఎమ్మెల్యే గారు. కానీ రెచ్చిపోయి ఇలా ఎన్టీఆర్ని అనకూడని మాటలు అంటున్నారంటూ కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నటువంటి ఈ వార్త పైన కూడా మరి ఎన్టీఆర్ గారు ఏమైనా స్పందిస్తారా, లేకపోతే ఇందులో ఉన్నటువంటి నిజానిజాలను ఎవరు బయటికి తీసుకొస్తారనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.